అందుకే బీజేపీ ఓడిస్తే మన రిజర్వేషన్లు కొనసాగుతాయి ఈ ఎన్నికల్లో ప్రజలు ఓడాలనా బీజేపీ ఓడాలనా మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి అందుకే ఈ వేదిక మీద నుంచి తెలంగాణ సమాజంలో ఉన్న యాభై లక్షల నిరుద్యోగ యువకులకు ముఖ్యంగా దళితులకు గిరిజనులకు బలహీన వర్గాల బిడ్డలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రమాదం పొంచి ఉన్నది ఎన్నికలంబడే నరేంద్ర మోడీ దళితులు గిరిజనులు బలహీన వర్గాల మీద సర్జికల్ స్ట్రైక్ చేస్తాడు మీ రిజర్వేషన్లు రద్దు చేస్తాడు నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నా అంటే నరేంద్ర మోడీ అమిత్ షా రిజర్వేషన్లు రద్దు చేస్తారని నేను రెండు మూడు టీవీలలో మాట్లాడినా రెండు మూడు వేదికల మీద నుంచి చెప్పిన ఎంబడే ఢిల్లీ నుంచి పోలీసులు వచ్చారు నేను అడుగుతున్నా నేను చెప్పదలుచుకున్నా అయ్యా నరేంద్ర మోడీ అమిత్ షా గారు జేపీ నడ్డా కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ ధర్మపురి అరవింద్ గారు మీరు గుర్తు పెట్టుకోండి పది సంవత్సరాలు చంద్రశేఖర్ రావు ఇదే విధంగా ఏసీబీ అను పోలీసులనో విజిలెన్స్ అను లేకపోతే ఇతర శాఖలను నన్ను వేధించిండు నన్ను కేసులు పెట్టిండు నన్ను అరెస్ట్ చేసిండు నన్ను జైలుకు తోలిండు చివరికి ఏమైంది నడుమిరిగి మూలకు పడ్డాడు రావు మీ చేతుల నిన్న కాక మొన్న చంద్రశేఖర్ రావులు ఈపులు చింతపండు చేసి ఇవాళ మూల కూసబెట్టినరు తెలంగాణ ప్రజలు ఇవాళ చంద్రశేఖర్ రావు కేటీఆర్ అంటున్నాడు కారు ఖరాబ్ అయింది షెడ్డుకు పోయింది మళ్ళీ వస్తుందని నేను చెప్పదలుచుకున్నా నీకు అందరికి తెలుసు కారు ఖరాబ్ అయి కనకు పోయింది ఇక అది బాగుపడదు మళ్ళీ రాదు జుమ్మరాజ్ బజార్ల తూకానికి తూకానికి వేసి అమ్మాల్సిందే కారు గతి లేదు ఇవాళ కారు లేదు కాబట్టి బస్సు చేసుకొని బయలుదేరండి నేను చూసినా చూస్తాం ఏం చేస్తాడు కేసీఆర్ అని ఏమి లేదయా మీరు బస్సు యాత్ర ఒక్కసారి చూడుండ్రి తిక్కలోడు తిరునాళ్ళకు పోతేనంత వెనకటికి ఇవ్వడో ఎక్కడానికి దిగడానికి సరిపోయిందంట వంకాడ చూసింది లేదు చేసింది లేదు ఇవాళ చంద్రశేఖరరావు బస్సు యాత్ర కూడా తిక్కలోడు తిరునాలు పోయినట్టే ఉంది తప్ప ఇంకొక మాట లేదు ఆయన నిన్న నిజాం ఖమ్మంలో ఒక మాట చెప్తున్నాడు అయ్యా కాంగ్రెస్ కు నలభై సీట్లు కూడా రావు బీజేపీకి రెండు వందలు వస్తాయి రెండు వందలు వచ్చినప్పుడు తెలంగాణలో ఆయన పన్నెండు సీట్లు ఇస్తే సంకీర్ణ ప్రభుత్వంలో చేరి నామ నాగేశ్వరరావు మంత్రి చేస్తాడంట మరి ఏం చెప్పింది ఏందా ఎన్ని రోజులు బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందం జరిగింది ఈడ సీటు బీజేపీ వదిలిండు అదే విధంగా మహబూబ్ నగర్ చేవెల్లా మల్కాజ్గిరి భువనగిరి జహీరాబాద్ కరీంనగర్ లాంటి సీట్లు బీజేపీలకు అంతర్గతంగా చీకటి ఒప్పందంతో గెలిపించాలి ఇంకొన్ని సీట్లల్లో ఖమ్మము నల్గొండ లాంటి సీట్లల్లో మెదక్ లాంటి సీట్లల్లో బీజేపీలు బీఆర్ఎస్ గెలిపించాలి కాంగ్రెస్ ఓడించాలి అని కుట్ర చేస్తున్నారు